జై భీమ్. ఈరోజు నూట ఇరవై ఆరవ మాతా రమాబాయి అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా గత పది సంవత్సరాలుగా మరి ఎక్కడో మహారాష్ట్రలో నిర్వహించబడే రమాబాయి అంబేద్కర్ జయంతి ఒక పది సంవత్సరాల క్రితము నేను రమాబాయి అంబేద్కర్ జీవిత చరిత్ర చదివిన తర్వాత మరి ఇక్కడ ఒక నలుగురితోని మొదలుపెట్టినటువంటి ఆ ఉత్సవము ఈరోజు దక్షిణ భారతదేశంలోనే మొత్తం ఈరోజు ఎక్కడైనా రమాబాయి అంబేద్కర్ జయంతి ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి అంటే దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ పరిరక్షణ కమిటీ కారణమని చెప్పి గర్వంగా చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని, ఆయన లెగసీని ముందుకు తీసుకుపోవడానికి మా అంబేద్కర్ విగ్రహ పరిరక్షణ కమిటీ కార్యకర్తలంతా ఎంతో పనిచేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో మరి ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆయన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తే క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు విశ్వ విశ్వవ్యాప్త మానవుడిగా ఎదిగాడంటే, ఆయన రాజ్యాంగ నిర్మాతగా ఎదిగాడంటే ఆయన మరి ఆయన సతీమణి రమాబాయి అంబేద్కర్ లేకుండా అది సాధ్యమయ్యేది కాదు. Without Ramabai there is no Ambedkar. Ramabai Ambedkar లేకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విశ్వవ్యాప్తం అయ్యేవాడు కాదు. ఎందుకంటే ఉద్యమకారులుగా మనము ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఉద్యమం చేస్తున్న క్రమంలో ఎన్ని కష్ట నష్టాలు ఎదుర్కొంటామో ఆ కష్ట నష్టాలకు సపోర్ట్గా మరి తన భార్య అండదండలు ఉండకపోతే ఎవరు కూడా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోలేరు. ఆ కోవలో మరి ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఆయన బాటలో నడుస్తూ ఉద్యమాలు చేస్తున్న క్రమంలో మరి ఉద్యమానికి ఏ ఉద్యమకారుడికి మొట్టమొదటి ఆ ఉద్యమకారుడి వల్ల బాధి బాధించబడే వాళ్ళు మొట్టమొదట వారి కుటుంబ సభ్యులు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఉద్యమకారులు తమ ఉద్యమం కోసం బయట తిరుగుతున్న క్రమంలో ఇంట్లో ఏం జరుగుతుందనేది కూడా పట్టించుకునే ఇది ఉండదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ జీవితం అనేది ప్రజా జీవితానికి అంకితం చేస్తారు కాబట్టి. మరి ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఆ ఫలాలైతే ఉద్యమకారులు వాళ్ళ ఉద్యమం వచ్చిన ఉద్యమం వల్ల వచ్చిన ఫలాలైతే ప్రజలు పొందుతుంటారు, కానీ వాళ్ళ కుటుంబం వైపు తిరిగి చూసే అవకాశం ఉండదు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ విశ్వం విశ్వమానవుడు అవ్వడానికి రమాబాయి ఎట్లయితే కారణమైందో, ఒక ఉద్యమకారుడు అంటే గద్దరన్న లాంటి వాళ్ళు, ఇప్పుడు గద్దరన్న మరి ఈరోజు ప్రపంచ మానవ హక్కుల నేతల సరసన ఈరోజు గద్దరన్న ఫోటో ఉంది. గద్దరన్న ఉద్యమం వల్ల ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు యావత్ భారతదేశంలో గద్దరన్న మామూలు విషయం కాదు. గద్దరన్న ఒక మానవ హక్కుల నేత. ఈరోజు ప్రపంచ మానవ హక్కుల నాయకుల సరసన ఈరోజు అంబేద్కర్ కాన్షీరామ్ భారతదేశంలో పాటు అంబేద్కర్ కాన్షీరామ్ తర్వాత అంతటి గొప్ప స్టేచర్ సంపాదించినటువంటి వాడు భారతదేశం నుంచి ఒక గద్దరన్నే తప్ప ఇంకెవరు లేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు గద్దరన్న వారసులుగా గద్దరన్న చేసిన త్యాగానికి మరి గద్దరన్న ఏదైతే ఉద్యమం చేసి ఎక్కడ నా చిన్నప్పుడు ఈరోజు చాలామంది ఇక్కడనే ఎందుకు చేస్తావు, ఇది చాలా చిన్నగా ఉంటుంది కదా అని అంటే ఖచ్చితంగా ఈ స్టాచ్యూ దగ్గర గద్దరన్న ఆత్మ ఉంది. గద్దరన్న ఈ స్టాచ్యూ పెట్టడానికి మాకు చెప్పేటోడు అప్పుడప్పుడు మేము గద్దరన్నతో చర్చల్లో జరిగేటప్పుడు ఈ స్టాచ్యూ పెట్టడానికి ఆయన ఎంత కష్టపడ్డాడు అనేది చాలామంది నాయకులు ఆ రోజు గద్దరన్న దీని గురించి ఎన్నో చరిత్రలు చెప్పేవాడు. అందుకనే మరి ఈ స్టాచ్యూకి సంబంధించినటువంటి ఎంతో మంది ఉద్యమకారులకు ఉన్న సెంటిమెంట్ ఉన్నది ఇక్కడ. మా ఫాదరు వాళ్ళందరూ ఉద్యమకారులు, వాళ్ళందరి ఆత్మ ఇక్కడ ఉంది. ఇక్కడికి వస్తే ఒక సెంటిమెంట్ ఉంటుంది. ఈరోజు గద్దరన్న బ్రతుకుంటే ఎంతో సంతోషించేవాడు. ఈ అంబేద్కర్ విగ్రహ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో నేను ఇక్కడ ప్రోగ్రామ్ చేసుకున్నా చేస్తున్నానన్నా మీరు రావాలని ఇంతకుముందు నేను ఆహ్వానించినప్పుడు ఆయన ఆరోగ్యరీత్యా రాలేకపోయిండు. కానీ ఈ ప్రాంగణంలో చేస్తున్నానని చెప్పినప్పుడు ఆయన ఎంతో సంతోషించాడు. ఈ అంబే అంబే ఆయన జీవితం అంతా కూడా ఈ విగ్రహం దగ్గర నుంచి ఆయన ఎన్నో ఉద్యమాలు చేశాడు. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద ఉద్యమాల్ని ఈ విగ్రహం దగ్గర నుంచి నిర్మాణం చేశాడు. కాబట్టి ఇక్కడే ఈ ప్రోగ్రాం చేస్తే బాగుంటుందని చెప్పి మరి గద్దరన్న ఆ స్థాయికి ఎదగడానికి, ప్రపంచ మానవ హక్కుల నేతగా ఎదగడానికి మరి అమ్మ విమలమ్మ సహకారం లేనిదే ఎవరికి కూడా సాధ్యం కాదు. అమ్మకు ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాలి. మరి వాళ్ళ బిడ్డలు సూర్యమన్న, వెన్నెలక్క ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ నాన్న ఇక్కడి నుంచి ఎన్నో ఉద్యమాలు చేశాడు. ఆయన లెగసీని, ఆయన సిద్ధాంతాన్ని, ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడానికి వాళ్ళిద్దరు ముందుకొచ్చి మేమున్నాం మీకని చెప్పి గద్దరన్న స్థానంలో మనకి ధైర్యం చెప్పడానికి కూడా ఈరోజు వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళకందరికీ మీరు ఒకసారి చప్పట్లు కొట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు గద్దరన్న మానవ హక్కుల నేతగా ప్రపంచవ్యాప్తంగా ఎదిగిందంటే అమ్మ విమలమ్మ లేనిదే అది సాధ్యమయ్యేది కాదు. మా గురువు గారు రామ్దాస్ గారు ఆయన ఎప్పుడు చెప్తా ఉంటారు అమ్మ గురించి. గద్దరన్న పడ్డ గద్దరన్న మరి ఉద్యమ కాలంలో పోయినప్పుడు ఆమె ఇంటిని ఎట్లా నడిపింది, ఆ బిడ్డల్ని పట్టుకొని ఏ విధంగా ఎన్ని కష్టాలు పడ్డది, ఎన్ని బాధలు పడ్డది అనేది ఆయన చెప్తా ఉంటే ఏడుపు వచ్చేది. గద్దరన్న దగ్గరికి వెళ్తే ఒక పది నిమిషాలు ఆయన దగ్గర కూర్చుంటే ఒక విప్లవం, ఒక ఉద్యమం, ఒక ఒక జీవితానికి కావాల్సినంత ఒక పాఠాన్ని నేర్చుకుని వచ్చేటోళ్ళం. ఆయన ప్రతిసారి నాకు ఎందుకేమో మరి నన్ను చూసి చెప్తుండేనే ఎందుకేమో నాకు అర్థం కాదు. యువకులు ఉన్నప్పుడు ఆయన దగ్గర పోయినప్పుడల్లా ఒకటే చెప్పేటోడు, తాను నమ్మిన సిద్ధాంతం కోసం, తాను నమ్మిన సిద్ధాంతం కోసం చివరి నెత్తుటి బొట్టును దారపోసిన వాడే చరిత్రను నిర్మించగలుగుతాడని చెప్పేసేవాడు. ఎవరికన్నా వస్తాయా అండి ఇటువంటి మాటలు?
ఎవరికైనా వస్తే ఎవరికైనా సాధ్యమవుతుందా? అట్లాగే తెలంగాణ ఉద్యమం లోపట ఈ తెలంగాణ తల్లిని తన ఆట పాటలతోని లాలించిండు గద్దరన్న. అమ్మ తెలంగాణ అనే పాట మీరు వింటే అసలు తెలంగాణ ఈ మట్టిని, ఈ భూమిని, రాష్ట్రాన్ని తన ఒడిలో పెట్టుకొని లాలించిండు గద్దరన్న. అంతటి గొప్ప నాయకుడికి మనం వారసులు, అంత గొప్ప ఉద్యమకారుడికి గద్దరన్న ప్రతి మాట విప్లవమే, ప్రతి పాట విప్లవమే, ఆయన జీవితమే విప్లవము. ఆయన జీవితం కాలం లోపట కొన్ని లక్షలాది మంది ఉద్యమకారుల్ని విప్లవకారులుగా తయారు చేసి ఈరోజు సిద్ధాంతం కోసం నడిపించినటువంటి గొప్ప మహానుభావుడు గద్దరన్న. ఆయన సతీమణికి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కరు ఆయన ఆ విశ్వమానవుడిగా ఎదగడానికి ఆ తల్లి రమాబాయి తన నలుగురి బిడ్డల్ని ఈరోజు ఈ సమాజానికి బలిచ్చింది. బాబాసాహెబ్ అంబేద్కరు ఈరోజు దళితులు మనము తింటున్న మన గిన్నెలో అన్నం బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డల రక్తమాంసాలతో వచ్చింది. అది ఈరోజు మనం అనుభవిస్తున్న ఫలాలన్నీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బిడ్డల రక్తమాంసాలతో వచ్చినాయి. అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో నడిచినటువంటి గద్దరన్న ఆయన త్యాగాలతోని, వీళ్ళ త్యాగాలతోని మనం ఈరోజు హక్కులు అనుభవిస్తూ ఉన్నాం. ఈరోజు గద్దరన్న ఒక మాట మాట్లాడితే ప్రభుత్వాలే గడగడ వణికిపోయేటి. సమాజానికి మరి వ్యతిరేకంగా పనిచేసిన ఏ ప్రభుత్వాన్ని కూడా వదిలిపెట్టని గద్దరన్న మరి ఆయన కాలం లోపట ఎంత స్ట్రగుల్ చేస్తే ఈ ఈ బిడ్డలు ఆ తల్లి ఎంత త్యాగం చేస్తే గద్దరన్న ఆ స్థాయికి ఎదిగిండో, ఆ తల్లి రమాబాయి త్యాగానికి గుర్తుగా, ఆ తల్లి రమాబాయి యొక్క సాక్రిఫైసెస్కి గుర్తుగా మరి విమలమ్మ చేసిన త్యాగం తక్కువేం కాదు. కాబట్టి ఆ రమాబాయి అంబేద్కర్ యొక్క స్మారక అవార్డును ఈరోజు మరి అమ్మకు అమ్మకి ఇద్దామని చెప్పి మా కమిటీ సభ్యులమందరము నిర్ణయించుకున్న క్రమంలో మరి అమ్మకు తెలియజేయడం జరిగింది. కానీ ఆ వాళ్ళు ఒప్పుకున్నందుకు మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ అమ్మకు పాదాభివందనం చేస్తూ ఇక్కడికి వచ్చినందుకు మా మీకు మేమేమి ఐసాన్ చేస్తలేమమ్మా, మా రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు గద్దరన్న బిడ్డలుగా ఆయన చేసిన ఉద్యమం ద్వారా మేము హక్కులు అనుభవిస్తూ ఉన్నాము. ఎంతో కొంత మాకు అయినంత మీకు రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము. మేము మీ బిడ్డలుగా ఉన్నాము, మీ ఆశీర్వాదం కూడా మాకు ఎప్పుడు ఉండాలని చెప్పి మీకు సందర్భంగా తెలియజేస్తూ మరి పెద్దలు జేవిరాజు గారు కొద్దిగా మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.